హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
హలో సార్, బాగున్నారా అండి?
బాగున్నానమ్మా.
చాలా చాలా రోజుల తర్వాత వినాయక చవితి సందర్భంగా అన్నట్లు అనమాట.
చాలా గ్యాప్ అయింది మనకి. చాలు, ఇది మెయిన్ పండగ.
అవును,
ఇప్పుడు మెయిన్ వీడియో ఇస్తుంది శ్రీకృష్ణ.
ఓకే,
ఇది ఐకాన్ పట్టు. ఇది 5.5 నుంచి 7 మీటర్ల దాకా వస్తుంది.
ఐకాన్ పట్టు. ఓకే
5.5 నుంచి 7 మీటర్లు డ్యామేజ్ అని పర్చేజ్ చేసుకోండి.
ఓకే.
దీని వాల్యూ చెప్తున్నాను చూడండి. 5,000 నుంచి 7,000, 7,500 దాకా ఉంటుంది.
ఆహా.
కంచి పట్టు కన్నా ఐకాన్ పట్టు సూపర్. కంచి పట్టు మనం కట్టుకొని కూర్చుని నైద్యం చీరకని ఫీల్ అవుతాం.
ఓకే.
ఈ ఐకాన్ పట్టు 5,000 నుంచి 7,500 దాకా ఉంది కాబట్టి టెన్షన్ అవసరం లేదు. ఎందుకంటే మీరు అంత పెట్టుకుంటలేదు కదా, బడ్జెట్ డౌన్ కదా.
అవును కదా, అవును.
అది ఐకాన్ పట్టు సూపర్గా ఉంటాయి. వితౌట్ బార్డర్ ఉంటాయి, విత్ బార్డర్ ఉంటాయి. ఏదైనా సరే 20 కొన్న వాళ్ళకి ఒక రేట్ ఉంటుంది, 20 below కొన్న వాళ్ళకి ఒక రేట్ ఉంటుంది.
Okay okay
ఎవరికైనా సరే వీడియో కాలే, 10 చీర కొన్నా వీడియో కాలే, 5 చీర కొన్నా వీడియో కాలే.
ఓకే ఓకే
కానీ రేట్ మాత్రం 20 కొన్న వాళ్ళు రేటు వేరుగా ఉంటుంది.
okay. Wholesale price అనేది 20+.
20 బిలో కొన్న వాళ్ళకైతే మాత్రం వీడియో కాల్ ఇస్తా, 5 నుంచి 10, 15 ఇస్తా, దాని రేటు వేరు ఉంటుంది.
ఓకే, అది మనకు రీటైల్ ప్రైజే ఉంటుంది.
ఓకేనా?
ఓకే ఓకే ఓకే.
క్లారిటీగా వినే పర్చేజ్ చేసుకోండి. ఫస్ట్ హాఫ్ షాప్కి వచ్చే వాళ్ళు క్యాష్ అయి కావాలి. ఇంకో విషయం చెప్తున్నా అంటే రేపే వినాయక చవితి కాబట్టి శ్రీకృష్ణ శారీస్ తరఫున అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటాను.
సార్
మీరు ఎంత హ్యాపీగా ఉన్నారు, మీరు అంత హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఓకే ఓకే.
ఓకేనా?
అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. సూపర్ అండి.
ఎప్పుడు వెళ్తా వీడియో? ఇప్పుడు ఎంతసేపు పడుతుంది?
సార్ ఇది రోజే ఒక 1 అవర్లో అయిపోతుంది.
ఓకే.
ఓకే, సో వీడియో కూడా వెంటనే రిలీజ్ చేస్తామండి. బట్ క్వాలిటీ శారీస్ అవి చూడాలి అనుకుంటే తప్పకుండా మీరు శ్రీకృష్ణ శారీస్కి రావాల్సిందే. ఎప్పుడు మనం వీరి దగ్గర నుంచి వీడియో చేసినా కూడా ఒక మంచి క్రేజ్ ఉంటుందండి. నంబర్ ఆఫ్ వీడియోస్ ఈ మధ్య మనమే గ్యాప్ ఇచ్చాం కానీ నంబర్ ఆఫ్ వీడియోస్ అండి వీరి దగ్గర నుండి. సో బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉంటాయి. వితౌట్ బోర్డర్, విత్ బోర్డర్ ఈ కాన్సెప్ట్లో ఉంటుందన్నమాట.
ప్యూర్ ఐకాన్ పట్టు ఒరిజినల్
ఓకే సార్, టికెట్తో వచ్చేటప్పుడే మనకి మీ ఫ్యాన్స్ ఎక్కువ, ఇప్పుడు ఫ్రీ కదా బస్సు, మరి ఎక్కువైపోయారా?
<laughs> ఇంకా ఎక్కువ అవుతుంది.
ఓకే, సో హ్యాపీగా వచ్చేసేయండి మీరు ఏ ఊరు నుండి అయినా కూడా.
నేను డ్యామేజ్ అని చెప్పానండి.
సార్
మళ్ళీ షాప్కి వచ్చి షాప్ ఓపెన్ చేసి నేను మొన్న చరకం ఓపెన్ చేసి మొన్న కూడా ఓపెన్ చేసి ఇవ్వను.
ఓకే, ఓపెన్ ఉండదు.
అంటే వీడియో క్లారిటీ కోసం మీరు చూడటానికి కోసమని 4 చీరలు ఓపెన్ చేస్తా.
ఓకే, ఉంటుందనే తీసుకోవటం బెటర్. ఓకే, సిల్వర్ జరీతో అండ్ మనకు కాపర్ జరీతో వచ్చినటువంటి బుటీస్ అయితే వచ్చాయండి. కాంబినేషన్ అయితే అద్దరిపోయింది చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసరికి మనకు బ్లౌజ్ అండి, పెద్ద బ్లౌజ్.
1 మీటర్ వస్తుంది మా బ్లౌజు, 1 మీటరు.
ఓకే, పెద్ద బ్లౌజ్.
విత్ బూటీస్తో.
దీని డ్యామేజ్ కూడా రాలా.
అవును, డ్యామేజ్ కూడా లేదు సార్. మళ్ళీ డ్యామేజ్ లేనివే ఓపెన్ చేస్తున్నారు కాదు, చేతికి వచ్చింది చూసుకోండి.
మీరే పడేస్తాను, నచ్చింది 4 పక్కన పెట్టుకోమ్మా, నేనే ఓపెన్ చేస్తాను.
Okay.
ఇదిగోండి
And next super colour combination అండి. గోల్డ్ కలర్ కాంబినేషన్తో కాఫీ కలర్ వచ్చింది.
5.5 నుంచి 7 మీటర్లు అనుకోండి.
ఓకే, 5.5 నుంచి 7 మీటర్స్. సో అంటే మనకు కస్టమైజేషన్ పర్పస్కి అయినా లేదు మనకు శారీ పర్పస్కి అయినా బాగుంటుందండి. సో డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అండి ఈ శారీస్ అన్నీ కూడా. And next beautiful colour navy blue and pink.
jungle పట్టు ఇది, ఐకాన్లో జంగిల్ పట్టు కూడా వచ్చింది.
Okay ఓకే
అంటే వీటి కలర్స్ ఉన్నాయిలేండి, ఇంకా బేల్ రాలా.
ఆహా okay.
వీటిలో 4 కలర్స్ 5 కలర్స్ వస్తాయి.
So one by one saris అన్నీ కూడా చూపిస్తున్నారు. ప్రైస్ చెప్తారండి, నాకు టెన్షన్ అన్నట్లు మీరు కూడా టెన్షన్ పడద్దు, చూస్తూ చెప్తారు, ప్రైస్ చెప్తారు.
<laughs>
And next super colour combination.
మీకు నచ్చిన పక్కన పెట్టుకోమ్మా.
ఓకే, ఓపెన్ చేసి చూపిస్తారు. లైక్ ఇది మనకు పైథానీ టైప్లో వచ్చిందండి. కలర్ షేడ్స్ కూడా చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి. And next beautiful colour combination, మరొక super colour combination and next super colour అండి. ఎక్సలెంట్ ఉన్నాయి కదా. అండ్ క్వాలిటీ కూడా చూస్తున్నారు కదా, మంచి క్వాలిటీ అండి శారీస్ అయితే మాత్రం. నైస్.
అనుకోకుండా వచ్చారు, అనుకోకుండా వీడియో ఇస్తున్నాను, అనుకోకుండా వినాయక చవితి రేపు, అనుకోకుండా మన్నయ్య గారు అబ్బాయి చిన్న అబ్బాయి పవన్ కుమార్ది ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఇది ఆఫర్ ఇస్తున్నాను.
సార్ సార్ అవును. ఓకే.
యాక్చువల్గా ఆఫర్ ఇవ్వను, ఎందుకంటే హోల్సేల్ ప్రైస్ 350 రూపాయలు, రిటైల్ కావాలంటే 450 రూపాయలు
మా ప్రైస్ చెప్పేశారండి, ఒక టెన్షన్ పోయింది అసలు. ఓకే, హోల్సేల్ అంటే 20+ తీసుకున్న వారికి 350 రూపీస్. లేదు మీకు 2 కావాలన్నా 3 కావాలన్నా 5 కావాలన్నా 450 రూపాయలు, అంతే కదా సార్?
అంతే.
ఓకే
ఇక్కత్తు వస్తుంది, కలంకారు పట్టు వస్తుంది, ఐకాన్ పట్టు వస్తుంది, జంగిల్ టీమ్ పట్టు వస్తుంది, మళ్ళీ వితౌట్లోని కలంకారు బార్డర్ కూడా వస్తాయి వీటిలో రకరకాలు.
ఓకే ఓకే
కానీ వీడియో ఎక్కువ లెంత్ అవుతుంది కాబట్టి నేను తక్కువ చూపిస్తా.
ఓకే
మీరు 1000 చీర కావాలా, 2000 చీర కావాలా, 3000 చీర కావాలా, చాయిస్ మీకు ఇస్తున్నా.
ఓకే
కానీ అమ్మితే మాత్రం కాయ పెడితే 5 కాయలు లాభం వస్తాయి, 100% నేను ఇస్తున్నా గ్యారంటీ. ప్లస్ డ్యామేజ్ అని పర్చేజ్ చేసుకోండి.
ఓకే.
ఒకరోజు బేరం ఆపుకోండి, ఇంట్లో కూర్చొని అమ్మ కూతురుని కూర్చోవచ్చు, అమ్మ చెక్క అదే అక్క చెల్లెని కూర్చోవచ్చు, అమ్మ కూతురని చూసుకోవచ్చు, ప్లస్ మీ హస్బెండ్ గారే మీరని కూర్చోబెట్టి ఒక్కసారి కూర్చోబెట్టి చెక్ చేసుకోండి.
ఇంట్లో వాళ్ళ సపోర్ట్ తీసుకొని. ఓకే
ఏమీ రాని ఉన్నవి 1500 మీ ఓపిక ఎంత నమ్ముకోవచ్చు, అంత వాల్యూ ఇది.
ఓకే ఓకే
ఏమైనా అనుకుని వచ్చింది అనుకోండి, నీ ఇచ్చింది 350 450 కదా, ఏమైనా మీకు తేడా అనిపించింది అనుకోండి 600 అమ్ముకోండి.
అవును. ఓకే
600 ఎంత వస్తుంది? 250 వస్తుంది.
అవును.
1500 ఎంత వస్తుంది?
హోల్సేల్. అవును.
ఒక చీర అమ్మితే 3 చీరలు 4 చీరలు లాభం వస్తాయి.
ఎస్, భలే ఐడియా కదా మీకైతే మాత్రం.
ఆలోచించి పర్చేజ్ చేసుకోండి.
సో ఒక రోజు పనులన్నీ పక్కన పెట్టుకొని పర్చేస్ చేసిన తర్వాత శారీస్ అన్నిటిని ఓపెన్ చేసుకొని డ్యామేజ్ రాలేదనుకోండి దాని ప్రైస్ సపరేట్, డ్యామేజ్ వచ్చింది అనుకోండి సార్ దగ్గర పర్చేస్ చేసిన దానికన్నా కూడా డిఫరెంట్గా.
నాకు తెలిసి పెద్దవి రావమ్మా, కానీ మెన్షన్ చేస్తాను నేను.
ఓకే ఓకే, ఎందుకంటే పర్చేస్ చేశాక డిసప్పాయింట్ కాకూడదు కదా, సో అందువల్ల అనమాట.
దీని టైటిల్ కూడా శ్రీకృష్ణ చిన్న అబ్బాయి పుట్టినరోజు, పవన్ పుట్టినరోజు కానుక ఇచ్చేస్తున్నాను.
ఇంత ఫాస్ట్ సార్. ఓకే ఓకే అండి. బర్త్డే గిఫ్ట్గా జనరల్గా బర్త్డే బాబు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తారు, సార్ మీకు ఇస్తున్నారు gift. And next super colour combination, మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
నాకు ఇద్దరు కూతుర్లేలే కానీ అన్నయ్య గారు ముగ్గురు అబ్బాయిలు, లాస్ట్ అబ్బాయి
ఓకే, మన చిన్ని కృష్ణ ఓనరు ఎన్నో అబ్బాయి సార్?
ఫస్ట్ అబ్బాయి.
ఫస్ట్ అబ్బాయి. ఓకే,
ఏమ్మా ఎన్నో ఏం నచ్చలేదు నీకు?
ఏది ఓపెన్ చేసేదానికా? అంటే నేను మీరు లాస్ట్లో ఓపెన్ చేస్తారేమోనా, నేను కామ్గా ఉన్నాను.
మీరు నచ్చింది సెలక్షన్ చేసుకుంటే పక్కన పెడతాను, అందుకని
ఓకే ఓకే, నేను అనుకుంటున్నాను మీరు లాస్ట్లో ఓపెన్ చేస్తారని. అలా అనుకుంటే అన్నీ ఓపెన్ చేయాలి సార్. నచ్చిన సారీస్ అంటే అంత బాగున్నాయండి సారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఇది నాకు బాగా నచ్చింది.
అవును బాగుంది, పికాక్ డిజైన్తో మంచి పింక్ కాంబినేషన్తో.
ఇవే కాదు ఇంకా వేలల్లో ఉన్నాయి రకాలు డిజైన్స్, ఇంకా సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, శారీ పర్పసే కాదండి, కస్టమైజేషన్కి కూడా బాగుంటుంది. మీకు 5.5 మీటర్ నుంచి 7 మీటర్ల వరకు వచ్చింది కాబట్టి అలా కూడా మీరు
కానీ 5.5 రాదు, వద్దు చెప్తే బాగుంటుందని. ఎందుకంటే హై రేంజ్ కదా ఇవన్నీ, 5,000 నుంచి 7,000 దాకా ఉన్నాయని చెప్పామనుకోండి మా ఇబ్బంది ఉండదు మనకి.
ఓకే అవునవును. ఓకే, మరొక సూపర్ ప్యాటర్న్ అండి, చాలా బాగుంది ఈ ప్యాటర్న్ కూడా. సో స్టాక్ నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, షాప్ చూసేదానికి చాలా చిన్నదిగా కనిపిస్తుంది, ఒక సముద్రం అంతా మీకు వెతికినంత వరకు దొరుకుతూనే ఉంటాయన్నమాట. అంత మంచి కలెక్షన్ ఉంటుందండి. సూపర్ శారీస్ అయితే ఉంటాయి. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్స్ ద్వారా క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. బల్క్ శారీస్ కావాలి అనుకున్న వారికి అయితే మాత్రం వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు, వీడియో స్కిప్ చేయొద్దు. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. బయట మీరు ఎక్కడ పర్చేస్ చేయాలన్నా కూడా ఈ కాస్ట్కి పాసిబుల్ కాదు అండి. అన్ని వీడియోస్ చూడండి మీరు, తప్పులేదు, అన్నీ చూడండి. ఫైనల్గా మన శ్రీకృష్ణ శారీస్ ఎవరికి వీడియో ఇచ్చినా అదొకసారి మీరు ఫాలో అవ్వండి. ఎందుకు అని అంటే ఆ క్రేజ్ అలా అన్నమాట.
<laughs>
నిజంగా బాగుంటుందండి.
మన ఛానల్ అయినా మనం ఇచ్చే మీ ఛానళ్ళకైనా ఎవ్వరు నష్టపోయిన వాళ్ళు ఇంతవరకు నాకు మెసేజ్ పెట్టాల.
అవును అవును
మళ్ళీ చెప్తున్నా, మా వల్ల మీకు ఏమైనా ఇబ్బందికరంగా ఉంటే మెసేజ్ పెట్టండి. ఒకవేళ తప్పు చేస్తే మీరు సరిదిద్దుకుంటాను నేను.
అవును
ఎందుకంటే చెప్తే తెలిసింది, చెప్పంది ఏది తెలియదు.
అవును, అసలు ఏముండదు కూడా సార్, మంచి సజెషన్స్ ఇస్తారు, అంతకు మించినటువంటి ఐటమ్ ఇస్తారండి.
అది
మంచి ఐటమ్ అయితే ఉంటుంది వీరి దగ్గర. సో మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. ఎంతో మంది రీసేల్ స్టార్ట్ చేసిన వారు సార్ షాప్ నుంచి చాలా మంది ఉన్నారు.
ఇంకా చాలా ఉన్నాయమ్మా. వీడియో ఎక్కువ ఎంత అవుతుంది కాబట్టి మళ్ళీ వీడియో ఏమంటే రిలీజ్ చేయాలి కాబట్టి అందుకని నేను ఇంతవరకు చూపిస్తున్నాను.
Okay sir, okay
మీకు ఇంకా కావాలంటే మీకు లైన్లో చూపిస్తాను. ఈ 4 చీరలు ఓపెన్ చేసినాక చూపిస్తాను.
okay okay okay.
Only video call promote. మీరు Screen shot తీసినా పంపించినా సరే, నాకు 20 చీరలు కావాలి స్క్రీన్ షాట్ పంపించినా సరే ఆర్డర్ క్యాన్సిల్.
లేదు, వీడియో కాల్ ద్వారానే.
వీడియో కాలే
సో మీరు పర్చేస్ చేసుకోవాలనుకున్న వారు మీకు ఒక డెమో కోసం చూపిస్తున్నట్లే ఇవి.
మీకే మంచిది కదా. వీడియో కాల్ అంటే ఇంకా ఇప్పుడు చూసిన ఇవే ఇంకా ఉన్నాయి, ఆనిముత్యాలు ఇంకా చాలా ఉన్నాయి.
అవును, చాలా ఉన్నాయి, అవిగోండి అవన్నీ అవే అన్నమాట. ఓకే ఓకే, సో మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా. అండ్ శారీస్ అయితే కొన్ని ఓపెన్ చేసి చూపిస్తారు సార్, వాటిని కూడా వన్ బై వన్ చూద్దాము. స్కిప్ చేయొద్దు వీడియోనైతే. సింగిల్ లేదు ఒక 4-5 శారీస్ కావాలి అంటేనేమో మీకు వచ్చేసరికి 450, లేదు 20+ తీసుకుంటా అంటే 350.
పళ్ళు శారీ మొత్తం ఇది వస్తుంది.
ఓకే, ఇది పళ్ళు అండి. ఓకే, ఇది మనకు ఆల్ ఓవర్ శారీ అండి. అండ్ బ్లౌజ్ కూడా చూసినట్లయితే ఇలా మనకు.
శారీ కూడా ఓపెన్ చేస్తానమ్మా.
ఓకే, నైస్ నైస్.
చూడమ్మా డ్యామేజ్ ఓపెన్ చేయ నువ్వు కూడా.
లేదు, ఆల్మోస్ట్ మీకు ఎక్కడా కూడా కనిపించవండి. ఎందుకంటే ఉంటుందని తీసుకోండి, మెన్షన్ చేస్తున్నారు సార్. ఇది బ్లౌజ్ అండి.
1 మీటర్ బ్లౌజ్ మళ్ళా పక్కా.
అవును, మీటర్ కూడా పెద్ద బ్లౌజ్.
దీనికి వచ్చిందమ్మా డ్యామేజ్?
లేదు సార్, లేదు, బ్లౌజెస్ కూడా పెద్దగా వచ్చాయి. అండ్ మరొక సూపర్ శారీ అండి. ఓకే, నైస్, వావ్, చాలా బాగుందండి. సో డ్యామేజ్ లేదు సార్, లేదు.
దీనికి వచ్చిందా డ్యామేజ్?
సో మెన్షన్ చేస్తున్నారు, బట్ మీరు డిసప్పాయింట్ అవ్వకూడదు అని చెప్పేసి. ఆల్మోస్ట్ మీకు 99% ఎక్కడ లేదండి. లేదు అని ఉందని తీసుకోవడం బెటర్ అని చెప్తున్నారు.
ఉన్న ప్రాబ్లం లేదండి.
అవును, కస్టమైజేషన్కి కూడా హ్యాపీగా మీరు యూజ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి
ఇది అండి, ఇలాంటివి మీరు కస్టమైజేషన్కి వాడచ్చు.
100లో 5 చీరలు వస్తాయండి.
ఓకే, అంతే.
100% ఇస్తున్నాను నేను.
నైస్ బ్లౌజ్ చూస్తున్నారు కదా ఇలా.
బ్లౌజ్ 1 మీటర్.
నైస్
ఇంకొకసారి నచ్చింది చూడమ్మా నీకు.
సార్, మీరే చేతికి వచ్చింది తీసేసుకోండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఫుల్ కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. ఆల్మోస్ట్ ఇక్కడ మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా, లైక్ ఒక 1000 శారీస్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నట్లున్నాయి. ఫుల్ స్టాక్ అయితే ఉందండి.
ఎన్ని చీర? 1000?
లేదా ఎంత ఉంది?
5000 చీర ఉన్నాయి.
మరి అదే కదా, అందుకే కలెక్షన్ చూస్తేనే అర్థం అవుతుంది ఇక్కడ అన్ని శారీస్ అయితే ఉన్నాయండి. ఓకే, రీసేల్ పర్పస్కి మీకు ఎన్ని బల్క్ ఐటమ్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ సూపర్ కలర్, ఎక్సలెంట్ అండి. ఇది బ్లౌజ్, నైస్, 1 మీటర్ బ్లౌజెస్.
మీకు వీటిలో కావాలి మీకు ఈ సైడ్ మొత్తం ఉన్నాయమ్మా. ఈ సైడ్ ఉన్నాయి, ఈ సైడ్ ఉన్నాయి, పైన గోడలు ఉన్నాయి, పక్క షాప్ కూడా ఉన్నాయి, చూపిస్తాను.
అవును, ఓకే
ఇది ఒకటి ఓపెన్ చేస్తాను.
ఓకే ఓకే,
ఎలా వాచ్ చేసినా ఏమవుదు, బండ కింద బాదుకున్నా ఏమవుదు, అస్సలు చాయిస్ వాళ్ళదే.
రఫ్ అండ్ టఫ్గా వాడేసేయచ్చు.
ఇంకా
ఓకే, పట్టు చీర మనం కేర్గా ఉండాలి, స్టార్టింగ్లోనే చెప్పారు సారు, కట్టుకున్న కాడ నుంచి అదొక టెన్షన్.
350కి ఎవరు ఇస్తున్నారండి హోల్సేల్ ప్రైజ్?
అవునవును,
చిన్నపిల్ల పట్టులో 1000 అమ్ముతున్నాం.
అవును అవును సార్, ఎక్కడా మీకు ఈ కాస్ట్కి రాదండి. టైలరింగ్ వాళ్ళు, బొటిక్ వాళ్ళు కూడా ఏంటంటే ఇలా బల్క్గా తీసేసుకొని కస్టమైజేషన్ చేసుకొని రీసేల్ చేసుకోవచ్చు అండి. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
పక్కరమ్మ
సో ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి, చూడొచ్చు ఇక్కడ శారీస్ అన్నీ కూడా.
సిల్వర్ బొట్లు కూడా వచ్చేసినాయి. అందుకే చెప్పింది మీకు ఓన్లీ వీడియో కాల్ ప్రమోట్ చేస్తుంది.
ఓకే, సిల్వర్ జరీ. ఓకే, ఆహాహా, ఓకే,
ప్యూర్ ఎక్కత్త కూడా వచ్చింది ఒరిజినల్. 9000 పచ్చడి ఇందులో ఉన్నాయి. ఇదిగోండి.
ఎక్సలెంట్ అండి. సో కంప్లీట్ కలెక్షన్ అంతా కూడా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మీకు వావ్ సూపర్ అండి. అసలు ఇక మీ ఓపిక, వీడియో కాల్ చేసుకున్నా కూడా ఏంటంటే సెలెక్ట్ చేసుకున్నా కష్టమైపోతుందండి.
ఇవే కాదు, ఇలా మెట్లు ఎక్కితే ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
సార్, ఆహా, గోడౌన్లో ఇంకా ఉన్నాయి అన్నమాట. ఓకే అండి.
ఓకేనా?
సో రీసేల్ పర్పస్కి హ్యాపీగా కాంటాక్ట్ చేయండి. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
క్లాత్ చూడమ్మా,
ఫైన్ క్వాలిటీ అండి, మీకు వీడియో క్వాలిటీ చూస్తేనే అర్థమవుతుంది. చాలా బాగుందండి శారీస్ అయితే. అండ్ ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. ఇది ఒకసారి ఓపెన్ చేస్తున్నారు సార్. ఓకే, ఇది పళ్ళు అండి. నైస్ వేవ్స్ డిజైన్ అయితే వచ్చిందండి శారీ అంతా కూడా. ఓకే, ఇది బ్లౌజ్.
ఇది పోచంపల్లి పట్టు అంటారు దీన్ని.
నైస్. ఓకే,
రకరకాలు వస్తాయి. వీటిలో ప్లేన్ కూడా ఉంది, ఎక్కత్త కూడా ఉంది చెప్పాక మీకు. ఇదిగోండి ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను చూడండి. ఇది ఓపెన్ చేయండి కానీ
ఓకే, ఇలా కూడా.
వితౌట్ పెద్దవాళ్ళు బాగా లైక్ చేస్తారు.
ఆహా, వితౌట్ బోర్డర్తో.
ఓకేనా? వన్ డే ఆఫర్ ఇచ్చేది. ఈ రోజు నుంచి రేపు సాయంత్రము 6 గంటల వరకు ఈ ఆఫర్ వర్తిస్తుంది.
ఓకే, Okay,
only video call promote చేస్తున్నాను. 20 కొన్న వాళ్ళకైతేనేమో 350 రూపాయలు, 20 లోపు కొంటేనేమో 450 రూపాయలు. 20 లోపైనా సరే వీడియో కాల్ ప్రమోట్ చేస్తాను. మీరు 5 కొన్నా సరే 450, 10 కొన్నా సరే 450, 10 కొన్నా 450 పడుతుంది.
20+ అయితేనే మనకు ఆ కాస్ట్.
20 కొంటేనే 350 రూపాయలు. షాపుకు వచ్చి క్యాషే కావాలి. మీరు షాప్కి వచ్చి అన్నీ ఓపెన్ చేయమని మేమైతే ఓపెన్ చేయము, ఎందుకంటే మీకు డెమో కోసమే ఓపెన్ చేస్తున్నామని క్లారిటీగా అర్థమవుతుంది.
ఓకే,
ఓకేనా? క్లారిటీగా వినే పర్చేజ్ చూసుకోండి. కానీ నష్టపోయాలు మాత్రం ఎవరు ఉండరు. ఒకవేళ ఇబ్బందికరంగా నేను మాట్లాడతాను. అసలు యాక్చువల్గా చెప్తున్నా కదా, ఎవరు నష్టపోరు, 100% నేను గ్యారంటీ ఇస్తున్నాను. అది నాది హామీ.
ఓకే ఓకే, సూపర్ అండి. సో హ్యాపీగా సెలెక్ట్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching.